హలో అండి, welcome to my channel Smart Art and Crafts. Part 2లో చేసిన వీడియోలో ఏమైందనంటే ఇది ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. అందువల్ల నేను దాన్ని పూర్తి చేయలేకపోయాను, 2 మినిట్స్కే పెట్టేశాను అనమాట. అక్కడి నుంచే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను, ఓకేనా? కావాలంటే మీరు ఇవి లెక్క పెట్టుకోండి, ఈ సైడ్కున్నవి ఎంతవరకు వచ్చామా అన్నది లెక్క పెట్టుకొని చూసుకోండి. 3 4 5 6 7 8, 8 లైన్లో 8 లైన్ అయిపోయింది, 9th లెవెల్లో ఉన్నాం మనం, ఓకేనా? 9th level లైన్లో ఉన్నాము, అది చూసుకోండి, ఓకేనా? ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ఏమేం కావాలో నేను ఇక్కడ లైన్ పెడతాను, మీరు అలాగే కుట్టుకుందరు. కానీ సేమ్ మొన్నట్లాగే అని చెప్పాను కదా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ పైన ఉండే ఈ 3 లైన్స్ కూడా ఒకటే అనమాట, ఈక్వల్గా ఉంటాయి. చూడండి, 1 2 3, ఇదొకటి 4 అనమాట, మొత్తం 4 వస్తాయి. ఇదిగో ఇలా 1 2 3 4, ఈ 4 లైన్స్ కూడా ఈక్వల్గా ఉంటాయి, ఓకేనా? ఇక్కడ నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు పోయింది, కానీ ఈ 4 లైన్స్ మాత్రానికి సేమ్ ఈక్వల్గా ఉంటాయి, ఓకేనా? ఇప్పుడు అదే లైన్ అనమాట మంది కూడా. ఇందులో బ్లాక్ ఒకటి, ఇది ఒకటి యాడ్ అయింది, కానీ ఈ 3 లైన్స్ మాత్రానికి సేమ్ ఉంటాయి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ ఇక్కడ 2 పెట్టేసుకున్నాం కదా మనం, ఫస్ట్ మూల తిరిగిన తర్వాత ఈ 2 పెట్టేస్తాం కదా, దాని తర్వాత గ్రీను వైటు, ఆ తర్వాత 7 వైట్స్, 1 2 3 4 5 6 7, ఓకేనా? 2 2 బీడ్స్ 2 2 బీడ్స్ తోటి 7 వైట్ తీసుకొని, ఆ తర్వాత గ్రీను గ్రీన్ అనమాట. ఈ లైన్ చేసేయండి, నెక్స్ట్ లైన్కి మనకి మారిపోతుంది, అది కూడా పెట్టేస్తా, ఓకేనా? తర్వాత లైన్ వచ్చేసి ఇక్కడ 3 తోటి 3 బీడ్స్ తీసుకొని టర్న్ తిరిగిన తర్వాత 2 గ్రీను, ఒక గ్రీను, ఒక వైటు, 2 వైటు, 2 green, 2 green, green white, 2 white, green green green, 2 2 2నే మొత్తం, ఓకేనా? ఇలా ఇలా చూసుకొని చేసేసేయండి, కనిపించింది కదా, ఓకేనా? ఈ లైన్ కూడా చేసేయండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక లైన్ పెడతాను. ఈజీయే అండి, కాకపోతే కొంచెం ఈ పూసలు కదా అల్లుకోవడం కదా, కాస్త టైం తీసుకుంటుంది. ఇంతటితోటి ఈ కిట్టి అయితే అయిపోయిందండి. ఇక ఈ పైన వచ్చేసి మొత్తం గ్రీనే చేసేయండి, గ్రీన్ లైను దీంతో అయిపోతుంది. మనకు కావాలంటే పెంచుకోవచ్చు, లేదంటే ఇంతటితో ఆపేయచ్చు అనమాట. ఈ గ్రీన్ లైను ఇంకొకటి కుట్టేసుకుంటే ఏంటంటే ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు కింద మనకి బోర్డర్ ఎలా అయితే వచ్చిందో అలాగే ఈ సైడ్ కూడా ఎలా వచ్చింది కదా, సేమ్ ఈ పైన కూడా ఇలా వస్తుందన్నమాట. అప్పుడు మనకి ఈ బొమ్మ అనేది పూర్తయిపోతుంది. ఇదొక లైన్ చేసి చూపిస్తాను, మీరు కూడా చేసేయండి.
ఇక ఇలా వస్తుందన్నమాట. ఓకేనా? ఈ లైన్ అయిపోయిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. నేను మీకు చెప్పినా కదా ఇలా నేను దీన్ని పెంచినా అనేసి. ఇంకా ఇది ఇంతవరకే ఉండే. కావాలంటే చిన్నగా మనకి ఫోన్ పెట్టుకోవడానికి అట్లా పర్స్ పెట్టుకోవడానికి అట్లా కావాలి అంటే ఇంత పెద్దగా మీరు దీన్ని పెంచుకుంటే సరిపోతుంది. ఎన్ని లైన్స్ మన ఫోన్ సైజ్ ఎంత ఉందో అంత. ఇంతవరకు చేసాం కదా మనము. ఇంకా ఈ లైన్ వరకు అయిపోయింది. ఇంకెన్ని లైన్స్ వచ్చాయి? 1 2 3 4 5 5 లైన్స్ వచ్చాయి. ఎక్స్ట్రా మీరు చేసుకోగలిగితే ఒక 5 లైన్స్ మొత్తం ఇవే చేసేసుకోండి. ఓకేనా? ఇలా అయిపోతుంది అనమాట. కావాలంటే ఇంతటితో వదిలేయచ్చు. ఇప్పుడు మనకి పెద్దవాళ్ళకంటే ఇది సరిపోతుంది కదా, చిన్న వాళ్ళకైతే ఇది మామూలుగా ఎటైనా పోతుంటే మనం వేసుకున్నది ఏదైనా మన పిల్లలు కూడా అడుగుతారు కదా నాకేది అనేసి. అట్లా మీరు వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చుకోవాలన్నా సరే, లేదనంటే వాళ్ళకి అంటే మన చేతులతో చేసి ఇచ్చింది వాళ్ళకి కొంచెం ఇష్టపడతారు కదా, అలా అయినా సరే పిల్లలకి చేసి ఇవ్వచ్చు మంచిగా. ఓకేనా? ఇదే పార్ట్ ఇంకొకటి చేయండి. ఓకేనా? ఇది వన్ సైడ్ కదా, ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే చేసుకోవాలి. ఓకేనా? ఇదే మొత్తము ఇంకొకటి కూడా చేసేయండి. నేను ఈ రెండింటిని కలపడం నేను మీకు చూపిస్తాను. ఓకేనా? మీరు ఇంకా ఇది చేసిన తర్వాత మీకు ఇక రాలేదు అని అనుకోండి, అప్పుడు ఏం చేస్తారనంటే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని కౌంట్ చేసుకోండి. ఫస్ట్ లైన్ వచ్చేసి మనము 4 పెట్టేసుకున్నాం కదా, ఆ తర్వాత అటొకటి ఇటొకటి మధ్యలో ఒకటి, అలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ లైన్ అయిపోతుంది. ఓకేనా? ఈ లైన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నుంచి 2 2నే కదా మనకి, ఇలా కౌంట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నేను పెట్టినట్టుగా ఇక్కడ 2 తర్వాత ఈ 2 అంటే ఇలా స్లాంటింగ్ లైన్ లాగా వస్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా చూడకూడదు, దీన్ని స్లాంటింగ్ లైన్లో చూడాలి. ఓకేనా? 2 ఇలా 2 2 చూసుకోవాలన్నమాట. ఈ సైడ్కి స్లాంటింగ్ ఆర్డర్లో ఉన్న 2 2 బీడ్స్ చూసుకొని పక్కన పెట్టుకొని కుట్టుకోవాలి. ఇక్కడ టర్న్ తిరిగేటప్పుడు మాత్రానికి 3 బీడ్స్ తీసుకోవాలి. ఈ 3 తీసుకున్న తర్వాత నుంచి 2 2. ఓకేనా? స్కిప్ చేయకోకుండా విని చేసుకునేటట్టయితే మనకి ఈజీగా వస్తుందండి. చూసి అంటే నేను చేయడం చూపించలేదు అని అనుకుంటే మాత్రానికి కొంచెం చేసుకోవడం ఇబ్బంది అయిపోతుంది. కాకపోతే వీడియో అయితే మొత్తం వినడానికైతే ట్రై చేయండి. ఓకేనా? ఇది ఇంకొక పార్ట్ చేసేయండి. మీకు కావాలంటే ఇది పెంచుకోండి, నేనైతే ఇంతటితో ఆపేస్తున్నా. ఇది ఇంకొకటి చేస్తాను, చేసి కలపడము ఇంకా ఇది ఇలా ఈ స్ట్రాప్ ఎలా చేసుకోవడము చూపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో అది చేసేసుకుందాం. Thanks for watching, bye. Next పార్ట్తో అయిపోగొట్టేద్దామండి. ఓకేనా?